హలో అండి, welcome to something special. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టమాటా రసము ప్లస్ దొండకాయ ఫ్రై. టమాటా రసానికి వచ్చేసి నేను 3 మీడియం సైజు టమాటాస్ తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా చిన్న సైజు ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఈ మాత్రం చింతపండు వేసుకున్నాను. 4 వెల్లుల్లి రెబ్బల్ని ఇట్లా కచ్చపచ్చిగా దంచుకొని వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 3 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిర్చి ఇట్లా చీలికలుగా చేసుకొని వేసాను. పసుపు యాడ్ చేశాను. దీంతోపాటు కొంచెం వాటర్ యాడ్ చేశానండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక్క 5 మినిట్స్. టమాటాస్లో కొంచెం వాటర్ లిక్విడ్ ఉంటుంది కాబట్టి ఇది సరిపోతుంది. వాటర్ సిమ్లో పెట్టండి, హైలో అస్సలు పెట్టద్దు. ఒక 5 మినిట్స్ తర్వాత టమాటాస్ మగ్గకపోతే మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ టమాటాస్లోంచి కూడా వాటర్ బయటకు వస్తుంది. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి. ఈలోపు దొండకాయ ఫ్రై కోసం నేను ఒక పావు కేజీ దొండకాయ తీసుకున్నానండి. ఈ విధంగా వీటిని సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఈ విధంగా సన్నగా, ఇవి సన్నగా తరుక్కుంటేనే తొందరగా ఫ్రై అవుతాయండి. కొంచెం లావుగా ముక్క మాత్రం లావుగా తరిగామంటే మనకి ఫ్రై అనేది తొందరగా అవ్వదు, ముక్క కూడా మగ్గదండి. దొండకాయ ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి తొందరగా మగ్గదు, కాబట్టి సన్నగా తరిగి పెట్టుకోవాలి. టమాటాస్ ఇవి కొంచెం మగ్గినాయండి. దీంట్లో నేను ఒక స్పూన్ ధనియా పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేశాను. ఇది వచ్చేసి టమాటా రసం పొడి అండి, రసం పొడి. దీనిని ఎట్లా తయారు చేశానంటే కందిపప్పు, పచ్చెనపప్పు, చిన్నుల్లిపాయలు, ధనియాలు ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ వేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేశానండి. కొంచెం కారం కూడా యాడ్ చేశాను. కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. పసుపు సరిపోలేదనిపించి కొంచెం యాడ్ చేసుకున్నాను. టమాటా రసం ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, వెరీ టేస్టీగా కూడా ఉంటుంది. ధనియా పొడి వేస్తున్నాం కాబట్టి కొత్తిమీర వేయనవసరం లేదండి. కొత్తిమీర వేసేటట్టయితే ధనియా పొడి వేయనవసరం లేదు, ఏదో ఒకటే మనకి వేసుకోవాలి. అందుకని నేను కొత్తిమీర వేయలేదు. కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను ఇందులో. ఇవి కొంచెం ఒక 5 నిమిషాలు వీటన్నిటిని రసంలో కలిసేదాకా తిప్పి తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందుగానే వేసిన తర్వాత వెంటనే వాటర్ యాడ్ చేయకూడదు.
ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని సిమ్లోనే ఉంచుకోవాలండి, హైలో అస్సలు పెట్టకూడదు, పొంగిపోతే మొత్తం రసం అంతా. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి రసాన్ని. నెక్స్ట్ వచ్చి ఒక కళాయిలో నేను తాలింపు వేసుకున్నానండి దొండకాయ ఫ్రైకి. దొండకాయ ముక్కలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. వీటిని తిప్పుతూనే ఉండాలండి హై ఫ్లేమ్లో పెట్టి. మనం మీడియంలో సిమ్లో పెట్టేసి వెళ్ళిపోతే అవి ఫ్రై అనేది అవ్వదండి తొందరగా. హైలో పెట్టి మనం ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి. ఒక్క 2 మినిట్స్కి ఒకసారి మనం కలబెడుతూనే ఉండాలి అక్కడే నించొని. అప్పుడే ఫ్రై అనేది పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. చూస్తున్నారు కదా, చాలా వరకు ఒక 80% వరకు ఫ్రై అయిపోయినాయి. అప్పుడు నేను పసుపు, కారం యాడ్ చేశాను, సాల్ట్ రుచికి సరిపడా. ఈ విధంగా ఈ టైంలో 80% ఏగి ఫ్రై అయిన తర్వాత నేను ఇవన్నీ యాడ్ చేశానండి. చూస్తున్నారు కదా, పచ్చి ముక్కలు వచ్చేసి చాలా ఎక్కువగా కనిపించినాయి దొండకాయ, కానీ అవి ఫ్రై అయిన తర్వాత గుప్పెడ కంటే ఎక్కువ అవ్వలేదు ఫ్రై. ఫ్రై అయితే చాలా బాగా వస్తుందండి. మనం ఆ 15 మినిట్స్ మాత్రం ఓపికగా ఆ ముక్కల్ని హైలో పెట్టి తిప్పుకుంటూనే ఉండాలండి. అప్పుడే మనకు ఫ్రై అనేది మంచిగా వస్తుంది. అయితే ముక్కలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి, కొంచెం యాజ్ ఈజ్గా అన్నీ ఒకే రకంగా ఉండాలి. అలా కాకుండా లావుగా సన్నగా కొన్ని కొన్ని అట్లా ఉంటే అవ్వదు. ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి. రసము ప్లస్ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకొక 10 మినిట్స్ మనం ఇట్లానే తిప్పుకుంటూ ఉంటే ఒక 5-10 మినిట్స్ సరిపోతుంది. రసం కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. రసాన్ని తాలింపు పెట్టేశాను నేను. ఇంకా ఈ ఫ్రైని బాక్స్లోకి తీసుకొని పెట్టుకున్నానండి భోజనానికి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో రసము ప్లస్ ఫ్రై. ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి రసము. ఫ్రై కూడా ఇలానే రావాలి అంటే మాత్రం సన్నగా తరిగి పెట్టుకోండి ముక్కల్ని. ఒక్క 15-20 మినిట్స్ ఓపికగా ఉంటే మాత్రం హైలో పెట్టేసుకొని పొయ్యి మీద తిప్పుతూనే ఉండాలండి, అడుగంటకుండా. కానీ మళ్ళీ మంచిగా మగ్గాలి, ఫ్రై అవ్వాలి అంటే మాత్రం చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్రై. అన్నంలోకి కూడా తినొచ్చండి ఈ విధంగా కలుపుకొని విడిగా, రసంలోకి కూడా నంచుకొని తినొచ్చు. నేను అందుకే మీకు విడిగా చూపిస్తున్నాను ఈ విధంగా. ఫ్రై చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రసం అండి. రసంతో కూడా చాలా బాగుంది.
ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వంటలతో మీ ముందుకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరొకసారి మీకు నా వంటలు అనేవి మీకు చేరతాయండి. ఈ వీడియో చూసినందుకు thanks అండి. Thank you so much అందరికీ.